ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలుకు న్యాయ రాజధాని ప్రకటించి దాదాపు పదకొండు నెలలు కావస్తుంది. ఇంతవరకు కర్నూలులో న్యాయ రాజధాని ఏర్పాటు చేయలేదు. అదేవిధంగా అసెంబ్లీలో సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు హైకోర్టుతో పాటు జ్యుడిషియల్ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కర్నూలు తరలిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు ఎక్కడ కానీ ఆ దాఖలాలు కనిపించడం లేదు. ఒకవైపు వైజాగ్ ఏమో అన్ని కార్యాలయాలు చేప కింద నీరులా తరలిస్తున్నారు, అక్కడ కార్యాలయాలు నిర్మిస్తున్నారు. కానీ కర్నూలులో మాత్రం ఎలాంటి అభివృద్ధి కనపడడం లేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ ద్వారా బిల్లును ఆమోదింపజేస్తే రాయలసీమ ప్రజలంతా హర్షం వ్యక్తం చేశారు. గత ముఖ్యమంత్రి అన్యాయం చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేశారని చెప్పేసి ఒక ఆనందంలో ఉంటే ఈ రోజు మరోసారి హైకోర్టు జ్యుడిషియల్ రాజధాని ముసుగులో మరోసారి రాయలసీమ మోసపోతుందనే ఒక అనుమానం మాకు రాయలసీమ వాసుల్లో వ్యక్తమవుతుంది, భయాందోళనకు గురవుతుంది. ఇప్పటికైతే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ప్రాసెస్ మొదలుపెట్టి సుప్రీంకోర్టు కొలిజియంకు గవర్నర్ ఆమోదించిన బిల్లును అదేవిధంగా వాటన్నిటిని పంపించి వెంటనే న్యాయ రాజధాని ఏర్పాటుకు కృషి చేయాలి. దాంతోపాటు తక్షణమే సుప్రీం హైకోర్టు ఏర్పాటుకు ఏవైతే కావాలో వాటన్ని స్థల పరిశీలన చేయాలి, అదేవిధంగా శంకుస్థాపన చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఒక ఉదాహరణ తెలియజేస్తున్నాం. ముంబై మహారాష్ట్ర హైకోర్టు కూడా సుప్రీంకోర్టు కొలిజియం రాష్ట్రపతి గెజిట్ లేకుండానే హైకోర్టు అక్కడ నడిపే పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ కూడా ఆ రకంగా నడిపితే బాగుంటుంది. లేకపోతే మాత్రం ఖచ్చితంగా రాయలసీమ విద్యార్థి యూనియన్ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటన అడ్డుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఇంతవరకు స్పందన లేకపోవడం చూస్తుంటే మసిపూసి మాడి మారడికాయ తినిపించినట్లు జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఉంది. పట్టపగలే రాయలసీమ వాసులకు అరుంధతి నక్షత్రం చూపించిన విధంగా ఉంది. కాబట్టి ఆ యొక్క ఒక్కటి లేకుండా చూసుకొని ఖచ్చితంగా హైకోర్టును కర్నూలులో ఏర్పాటు చేయాలి. లేకపోతే మాత్రం ఈ నెల ఇరవై తేదీన గతంలో అసెంబ్లీ ముట్టడి చేశాం, పక్క వ్యూహంతో ముట్టడి చేశాం. ఖచ్చితంగా రేపు జగన్మోహన్ రెడ్డి వస్తే మాత్రం అదే వ్యూహంతో అడ్డుకుంటాం. రాయలసీమ రాయలసీమ బిడ్డగా నిజంగా రాయలసీమ బిడ్డ అయితే జగన్మోహన్ రెడ్డి గారు తన వాగ్దానాన్ని, తన హామీని అమలు చేయాలి. లేకపోతే మాత్రం రాయలసీమ విద్యార్థి యువజన సంఘాల జేఏసీ ఉద్యమ సెగ తప్పదని చెప్పేసి హెచ్చరిక తెలియజేస్తున్నాం.